హాయ్ అండి. ఈ సీజన్లో ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కదా. ఇవి సంవత్సరం అంతా నిల్వ చేసుకునేలాగా ఈరోజు రెండు రెసిపీలతో మేము ముందుకు వచ్చేసాను. Welcome back to my channel Sakhi thoughts. ఈరోజు బజార్కి వెళ్ళేసరికి ఉసిరికాయలు నిగనిగలాడుతూ కనిపించినాయండి. సరే, ఇంకా ఎలాగో ప్రతి ఇయర్ చేసుకుంటాం కదా ఉసిరికాయ క్యాండిల్స్, చేద్దామన్నట్టుగా తీసుకొచ్చాను. అయితే 1 కిలో తీసుకొచ్చానండి. నేను అరకిలో అరకిలో ఇలా డివైడ్ చేశాను అనమాట. ఒక అరకిలో అయితే శుభ్రంగా కడిగేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. మిగిలిన అరకిలో ఉసిరికాయలను కూడా శుభ్రం చేసుకుని ఇలా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. దీంట్లో జాలి గిన్నె ఉంటుంది కదా మన ఇంట్లో, అలాంటి జాలి గిన్నెలో వేసేసి ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలండి, కొంచెం కలర్ మారే వరకు. ఇలా మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అంటే సంవత్సరం అంతా తినొచ్చు అనమాట. ప్రతిరోజు ఉసిరికాయ తినడం చాలా మంచిది కదండి. దీనికోసమైతే అరకిలో ఉసిరికాయలు కాబట్టి అరకిలో బెల్లం తీసుకున్నాను. వీటిని చెక్క ముక్క కింద కొట్టి పక్కన పెట్టుకుందాం. ఈ లోపైతే ఉసిరికాయలు ఉడికినాయో లేదో చూద్దామండి. మనకి ఎలా తెలుస్తుందంటే ఇటు అటు టర్న్ చేసుకుని తర్వాత మనకు చాకు గుచ్చితే కనుక ఇలా మెత్తగా దిగిపోయేటంతగా మనం ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అయితే పేసింగ్ కింద అయిపోతాయండి. అందుకని కొంచెం పదునుగా ఉన్నప్పుడే, ఇంగో ఇలా ఉన్నప్పుడే మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు టెస్ట్ చేసి చూస్తే కనుక చక్కగా దిగుతుంది చూసారా. ఇలా ఉన్నప్పుడు మనం పొయ్యి మీద దించేసుకోవాలి. ఇవి బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. ఉసిరికాయ ప్రయోజనాలు అయితే ఎన్నో ఉన్నాయండి. ఇవి రోజు ఆహారంలో తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే మనం చూడొచ్చు. ఈ లోపైతే ఇవి చల్లగా అయిపోయినవి, వీటిని కట్ చేద్దాం.
ఉసిరిలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి.
దీనివల్ల ఏంటంటే రోగనిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుందండి. అలాగే గుండె జబ్బులు, స్ట్రోక్స్, అధిక రక్తపోటు అలా ఉన్న వాళ్ళకి వచ్చే ప్రమాదాల నుంచి కూడా ఇది బాగా తగ్గిస్తుంది. అలాగే మలబద్ధకం నుండి కూడా ఉపశమనం కలిగిస్తుందండి. అలాగే చాలామందికి ఏంటంటే అరుగుదల తక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా జీర్ణక్రియకి బాగా ఉపయోగపడద్దండి ఉసిరికాయ. అలాగే చాలామంది స్కిన్కి, హెయిర్కి కూడా మనకి బాగా ఉపయోగపడేది ఏంటి అంటే ముఖ్యంగా ఉసిరికాయ అండి. ఈ రోజుల్లో చిన్నపిల్లల్లో కూడా వైట్ హెయిర్ త్వరగా వచ్చేస్తుంది కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ ఉసిరికాయని పేస్ట్గా చేసుకుని తలకు పట్టించేసి 1 అవర్ తర్వాత వాష్ చేసేసుకుంటే మంచి బెనిఫిట్ అయితే చూడగలం.
రెడ్గా అవుతున్న హెయిర్ కానీ వైట్గా అవుతున్న హెయిర్ కానీ మరలా తిరిగి బ్లాక్గా చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ మీ అందరికీ ఉపయోగపడుద్దని చెప్తున్నాను. ఇంక ఈ లోపు అయితే మనం సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం తురుముని వేసేసాను. అర కేజీ బెల్లం తురుము, అందులోని ఉసిరికాయ ముక్కలను కూడా వేసేసానండి. ఎందుకు అసలు నీళ్ళు వేయటం లేదంటే ఉసిరికాయలో ఉన్న తేమ అంతా కూడా ఈ బెల్లంలో దిగి చక్కగా పాకంగా వచ్చేస్తుందండి. ఒక్క 5 మినిట్స్ ఇలా కలిపేసరికి చూసారా ఎలాగా లిక్విడ్లా అయిపోయిందో. ఈ పాకంతో మనం ఉసిరికాయలను అయితే ఉడికించుకోవచ్చు అనమాట. ఉసిరికాయ గ్రైండ్ చేసి తలకు పట్టించమన్నాను కదండి. ఇలా తలకు పట్టించడం వల్ల ఏంటంటే చాలామందికి జుట్టు ఊడిపోతుందన్న కంప్లైంట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే జుట్టు ఒత్తుగా మళ్ళీ రీగ్రోత్, జుట్టు నిగనిగలాడుతూ రీగ్రోత్ వస్తుందండి. అలాగే కళ్ళ మంటలు అంటారు కదా చాలామంది వేడెక్కువైపోయి, అలా కళ్ళ మంటలను కూడా బాగా తగ్గిస్తుంది అనమాట. పాకం అయితే దగ్గర పడుతుంది కదండి. ఈ లోపు అయితే ఒక నిమ్మకాయను కోసేసుకుని ఈ విధంగా ఈ పాకంలో పిండేద్దాం. మనకి తీగ పాకం రావాలండి, అంటే ముద్ర పాకం అంటాం కదా అలా అనమాట. బాగా తిక్కుగా కాకుండా కొంచెం మనకి ఇలా పట్టుకుంటే జిగురు జిగురుగా అంటుకునేటట్టుగా మీకు చూపిస్తాను. అది ఆ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలా బంకగా వస్తే కనుక ఇంక రెడీ అయిపోయినట్టే. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసి పక్కన చల్లారడానికి పక్కన పెట్టేద్దాం. ఇది బాగా చల్లగా అయిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గాజు సీసా తీసుకుని దాంట్లో అయితే స్టోర్ చేసేసుకుందాం అండి. ఈ విధంగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 1 ఇయర్ వరకు చక్కగా వాడేసుకోవచ్చు. ఇది స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఏంటంటే మనం పంచదారతో చేసుకుంటాము, అలాగే బెల్లంతో కూడా చేసుకుంటాము. అందుకే ఈరోజు అయితే రెండు విధాలుగా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే బెల్లంతో ఎలా చేసుకోవాలో చూసాం కదా, అలాగే పంచదారతో కూడా ఎలా చేసుకోవాలో ఇంకొక అర కేజీ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టిన ఉసిరికాయలు కూడా తీసేద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టి 4 గంటలు అయిందండి. ఒకవేళ మీరు ముందు రోజు నైట్ అయినా పెట్టేసుకుని మన్నాడు తీసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఆ రోజుకి ఆ రోజే చేసుకోవాలనుకుంటే కనుక 4 అవర్స్ అయితే కంప్లీట్గా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి.
ఈ ఉసిరికాయలు అయితే రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా బయటే ఉంచేయాలి.
ఇప్పుడైతే చల్లదనం అంతా పోయిందండి. చక్కగా అసలు తేమ లేకుండా తడంతా కూడా మెత్తని క్లాత్ పెట్టి తుడిసేయాలి. తుడిసిన తర్వాత ఈ విధంగా మనం ముక్కలు కోసుకుంటే అస్సలు గింజ కంటుకోకుండా చక్కగా వస్తాయండి. ఇందాక అర కేజీ వచ్చేసి మనం బెల్లంతో చేసుకున్నాం కదండి. ఈ అర కేజీ కాయలు అయితే కనుక మనం పంచదారతో చేసుకుందాం. అంటే ఒకళ్ళు అలా ఇష్టపడతారు, ఒకళ్ళు ఎలా ఇష్టపడతారు కదండి. ఎవరి ఇష్టానికి కొద్దీ వాళ్ళు చేసుకుంటారు కదా అని నేను ఈ రెండు విధాలుగా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే ముక్కలు తరిగి పెట్టేసుకున్నాం కదా.
దీనికోసమైతే చాలామంది అర కేజీ కాయలకు అర కేజీ పంచదార వేసుకుంటారు. అంత అవసరమైతే ఉండదండి. ఇలా 300 గ్రామ్స్ వేసుకుంటే కనుక పంచదార సరిపోద్ది అనమాట. దీన్ని ఈ విధంగా వేసి బాగా కిందకి పైకి బాగా కుదిపి అన్ని ముక్కలకి అంటేటట్టుగా మనం దీన్ని కుదుపుతూ రెడీ చేసుకోవాలండి. దీనిలో కూడా మనం ఏమాత్రం వాటర్ పోయక్కర్లేదండి. ఈ చక్కెర వల్ల ఏంటంటే పాకంగా అయిపోద్ది. ఇది 3 డేస్ అయితే ఇలాగే ఉంచేయాలి. దీన్ని క్లాత్ పెట్టైనా కట్టొచ్చండి, పల్చని క్లాత్ అంటే గాలి వేసేలాగా. లేదు అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా ఈ 3 డేస్ కూడా పొద్దుట మధ్యాహ్నం రాత్రి కూడా దీన్ని ఇలా తిరిగేసి కలుపుకుంటూ ఉండాలి. మీరు దీని మీద క్లాత్ అయినా కట్టుకోండి, లేదు అనుకుంటే కనుక ఇలా దీని మూత ఇలాగ లూజ్గా పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇది మూడో రోజుకి లిక్విడ్లా అయిపోయి పాకం అంతా కూడా పంచదార ముక్కలకు పట్టేసి ఇలా నీటిలా తేలిపోద్దండి. వీటిని స్ట్రైన్ చేసుకుని ఒక చిక్కంలో పోసుకుని స్ట్రైన్ చేసి వాటర్ అంతా కూడాను ఇలా ఎండలో పెట్టేసుకోవాలి. ఈ క్యాండిల్స్ ఏంటంటే బయట స్టోర్లలో కూడా దొరుకుతున్నాయండి. కానీ మన చేతులతో మనం ఇలా శుభ్రంగా చేసుకుని రెడీ చేసుకున్నది ఒకలా ఉంటుంది. బయట ఏంటంటే ప్రిజర్వేటివ్స్ కోసం ఏవో ఒకటి కలుపుతున్నారు కాబట్టి అవి అంత సేఫ్ కాదు. సో ఓపుకుండి చేసుకుంటే ఈ విధంగా చేసుకుని పెట్టుకుంటే కనుక 1 ఇయర్ అంతా కూడా చక్కగా మనం వీటిని వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, అలాగే కామెంట్ చేయట్లేదండి. ఎందుకంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేసి చెప్పినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గానే ఉంటుంది. ప్లస్ ఏంటంటే నేను ఏం చేయాలన్నది ఒక ఆలోచన అయితే నాకు వస్తుంది అనమాట. దీన్ని అయితే మీరు ప్రతి ఒక్కరూ గమనించగలరని అనుకుంటున్నాను. ఇంక ఈ విధంగా ముక్కలు బాగా ఎండిపోయినాయి కదండి. దీన్ని పంచదార పౌడర్లో ఇలా డిప్ చేసి ఇలా గ్లాస్ జార్లో నిల్వ చేసుకోవాలి. ఇప్పుడైతే సంవత్సరం అంతా ఫ్రెష్గా ఉంటాయి. ఈరోజు ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను.
Thank you for watching.